నేను అనేది ఈ శరీరం కాదని ఆత్మ అని తెలుసుకోవటమే మానవ జీవిత లక్ష్యం. మనుషులంతా ఆత్మస్వరూపులని జ్ఞానులంటారు. శరీరంతో ఆత్మ తదాత్మ్యం చెందినప్పుడు మనిషిలో నేనే అన్నింటికీ కర్తను, అనుభవించే భోక్తను అన్న అహంకారం కలుగుతుంది. ఈ భావనలే మానవ జీవిత వినాశనానికి దారితీస్తున్నాయి. పంచకోశాలు అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అన్నవి ఒకదానికి ఒకటి మరొకటి సూక్ష్మమైనవి. ఇవి స్థూల దేహాన్ని, ప్రాణాన్ని, మనసును, బుద్ధిని, అంతరాత్మను ఆవరించి ఉండి మసకబారుస్తాయి. ఈ శరీరం అన్నగతమైంది. ఆహారం లభిస్తే ఉంటుంది, లేదంటే నశిస్తుంది. అందువల్ల దీన్ని అన్నమయ కోశం అంటారు. కర్మేంద్రియాలను నడిపించే ప్రాణశక్తిని ప్రాణమయ కోశం అంటారు. ఇది అన్నమయ కోశం అంతటా వ్యాపించి ఉంటుంది. జ్ఞానేంద్రియ పంచకాన్ని మనసును కలిపి మనోమయ కోశం అంటారు. మనిషిలోని అహానికి ఇదే ప్రధాన కారణం. విజ్ఞానమయ కోశం జీవాత్మకున్న అన్ని అవస్థల్లోనూ ఆత్మను అనుకరిస్తుంటుంది. జ్ఞానం ఉన్న శరీరంతో, ఇంద్రియాలతో తదాత్మ్యం చెందుతుంది. మనిషి అధోగతికి కారణమవుతుంది. అనాది నుంచి అస్తిత్వం కలిగి ఉండి అహంకార స్వభావంతో సమస్త వ్యాపారాలు అంటే కర్మలు జీవాత్మ చేత చేయించేది విజ్ఞానమయ కోశమే. మనకు ప్రీతినిచ్చేది, పొందినప్పుడు అనుభవానికి వచ్చేది ఆనందమయ కోశం. అనాత్మలైన ఈ ఐదు కోశాలను వివేకంతో అధిగమించినప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతుంది. పరబ్రహ్మాన్ని ఆకాశంతో పోలుస్తారు మహాత్ములు. అది నిర్మలంగా, దోషరహితంగా, ఎల్లలు లేనిదిగా, నిశ్చలంగా, నిర్వికారంగా, లోపల బయట అనే తేడాలు లేకుండా ఒకే ఒక్కటిగా కనిపిస్తూ ఉంటుంది. అదే అంతరాత్మ. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే శత్రువులను ఓడించి మనసును ఆధీనంలో ఉంచుకునే తానే పరబ్రహ్మ స్వరూపమని తెలుసుకున్నవాడు బ్రహ్మవేత్త అంటారు. వివేక చూడామణిలో ఆదిశంకరాచార్యుల వారు ఆకలి, దప్పిక, దుఃఖం, క్షీణించటం, మరణించటం, భ్రాంతి అనేవి షట్కర్మలు.
వీటికి అతీతంగా ఉంటూ హృదయంలో సదా పరబ్రహ్మను ధ్యానిస్తూ ఉండాలన్నది పురాణ వచనం. విషయవాంఛలను విడిచిపెట్టడం అంత సులువు కాదు. వేద వేదాంగాల్ని పురాణాలను వింటూ పఠిస్తుంటే ముక్తి మార్గం పట్టినట్టు కాదు. ఇవన్నీ పై పై మెరుగులు. తానేమిటో తెలుసుకోలేని వ్యక్తి మరో వ్యక్తికి ఎన్నటికీ దారి చూపించలేడు. డాంబికాలకు తలగ్గొటం చిల్లి పడవలో ప్రయాణం వంటిది. నిత్య నిత్య విచక్షణ చేయగలిగి వేద వాంగ్మయంపై విశ్వాసం కలిగి పరమాత్మపై ఏకాగ్ర దృష్టి కలవాడై మోక్ష సాధన చేసేవాణ్ణి పండితుడని అంటారు. అనాదిగా ముముక్షువులు తగిన జ్ఞాన సముపార్జనతో సాధన సంపత్తితో అజ్ఞానాన్ని దూరం చేసుకొని ఆత్మజ్యోతి దర్శనంతో అఖండంగా ప్రజ్వరిల్లుతూ నిస్వార్థంగా మనకు దారి చూపారు. ఆ దారి పట్టుకోగలగాలి. వాసన వాంఛల్ని ఉల్లి పొరల్ని వదిలినట్లు వలిచినట్లు వదిలించుకుంటూ శ్రద్ధగా దీక్షగా ఏ దశలోనూ నమ్మకం సడలకుండా ఆ దారిలో ప్రయాణించేవారు ఆత్మసారథ్యంలో శరీరాన్ని జాగ్రత్తగా పరమాత్మలో లీనం చేయటానికి ఉపక్రమించారు. వారి జీవితం మార్గదర్శకం, అనుసరణీయం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.